కవితక్క వైపు నుంచి మీరు ఏ రకమైన ప్రశ్న అడిగినా నేను చెప్పడానికి సిద్ధం.
రైట్. ఇప్పుడు ఈ యాత్ర ఖర్చంతా బీఆర్ఎస్ పార్టీ పెట్టుకుంటుందని ఒక మాట విన్నాను. నిజమా?
అసలు మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ యాత్ర, యాత్రకు ఖర్చు, తర్వాత ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్లకు నాకు చూస్తే చాలా జాలేస్తుంది. తర్వాత ఈ అసూయతో కూడినటువంటి, తర్వాత రేపటి పరిస్థితిని ఊహించుకొని భయపడేటటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి. మా వెంట వెళ్ళే వాహనాలు చూడండి, మేము వెళ్ళిన చోట ఉండే ప్రజల్ని చూడండి, మేము వెళ్ళి ఎక్కడ ఉంటున్నామో కూడా మీరు చూడండి, చూసి మాట్లాడండి.
హ్మ్. ఓకే.
నేనేమంటున్నా, స్వచ్ఛందంగా కవితక్కను సమర్థించేటటువంటి నాయకత్వం, అనుసరించే నాయకత్వం ఆమె వెంట ఉంటున్నది.
హ్మ్.
వెళ్ళిన ప్రతి చోట ఆ స్థానికంగా ఉండేటటువంటి జాగృతి నాయకత్వంతో పాటు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని, బిఎస్ గారు ఈ విషయం మీరు స్పష్టంగా వినాలి, ప్రజలకు తెలియాలి, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని వాళ్ళు మాత్రమే మెజారిటీగా అక్కడ ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రాజకీయ పార్టీల వల్ల మోసపోయినారో ఆ మోసపోయి దగాపడిన వాళ్ళు అక్కడ నాయకత్వం వహిస్తున్నారు, స్వచ్ఛందంగా మాకు ఆహ్వానం పలుకుతున్నారు. అక్క వెళ్ళి ఎక్కడో హోటల్లోనూ లేకపోతే ఇంకో దగ్గర ఉండట్లేదు. మీరు గమనించండి, ఈ విషయాలు మీడియా కూడా చూడాలి, చెప్పాలి.
యెస్.
మిగతా నాయకుల్లాగా జరగట్లా. ఒక ఆడబిడ్డ వెళ్ళి ప్రతి వెళ్ళిన ప్రతి చోట బస చేసే ఇల్లు ఏదో ఒక ప్రజా సంఘానికి సంబంధించిన వాళ్ళు, ప్రజల వైపు ఆలోచించేటటువంటి వాళ్ళు, లేకపోతే బాధితులు, లేదంటే సమాజానికి ఏదో సేవ చేయాలని తపన పడేటటువంటి కొన్ని శక్తులుగా ఉన్న ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమూహాలతో కలిసి అక్కడే నిద్ర చేస్తున్నారు, అక్కడే వాళ్ళతో భోజనం చేస్తున్నారు.
కరెక్ట్.
మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు కూడా మేము ఎక్కడ కొని తినేది లేదండి.
హ్మ్.
మాకు ప్రజలు బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతున్నారు, బ్రహ్మాండంగా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఎక్కడైనా వసతులు వనరులు లేని చోట ఎవరైనా సమకూర్చుకోవాల్సిందే, మేమందరం ఉన్నాం తప్పకుండా.
ఆ! ఆ! రైట్.
అంతే తప్ప ఈ రకమైనటువంటి అసత్యపు అబద్ధ ప్రచారాలు చూస్తే బాధేస్తుంది. ఎందుకు బాధేస్తుంది అంటే, నిజమైన ప్రజానాయకులు ప్రజల కోసం మంచి చేయాలని తపన పడే వాళ్ళని కూడా బురద జల్లాలని చూడడం అనేది ఇంట్లో కూర్చొని మాట్లాడేటటువంటి వాళ్ళ మాటలు ఇవి.
హ్మ్. రైట్. రైట్.
ప్రజల్లోకి వస్తే తెలుస్తుంది దానికి సంబంధించినటువంటి ఎంత అంకుటి అకుంఠిత దీక్ష ఉండాలి, ఎంత పట్టుదల ఉండాలి, ఎంత సేవానిరతి ఉండాలి, ఎంత నిబద్ధత ఉండాలి ఒక నాయకుని.
అవును. అవును. ఇప్పుడు ఖర్చు అక్క సొంత డబ్బులు పెట్టుకుంటున్నారా?
మళ్ళీ మళ్ళీ అక్కడికే వస్తున్నారు మీరు.
ఆ! అంటే
ఇక్కడ ఖర్చుకు సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు మేము వెళ్ళే వాహనాలు మేము రెగ్యులర్గా వెళ్తాం, ఎవరికైనా అందరం వాహనాలు ఉన్నాయి, అందరం వాహనాలు వెళ్తాం.
ఓకే. అవును. అవును. అవును.
ఎక్కడికైనా వెళ్ళిన చోట తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రజా సంఘాలు మాకు స్వాగతం పలుకుతున్నాయి, కొంతమంది మా వెల్విషర్స్ ఉంటారు, మా అభిమానులు కూడా ఉంటారు.
రైట్. రైట్. ఓకే.
భోజనం పెట్టడానికి ఏముందని మీ ఇంటికి వచ్చారనుకోండి తప్పకుండా పెడతారు, దాన్ని లెక్క కడతామా?
బ్రహ్మాండంగా. అవును.
ప్రేమతో జరిగేటటువంటి పనులు ఇవి, ఆప్యాయత జరిగేది.
అవును. అవును. అవును.
ఖచ్చితంగా రేపటి కోసం పనిచేస్తున్న వాళ్ళకు ఉద్యమంలో వంట వార్పులు చేశాం మనం ఎన్ని వందల సార్లు.
అవును. కరెక్ట్.
ఎవరు పెట్టారు చెప్పండి? ప్రజలు పెట్టారు లేరా?
అంటే ఇప్పుడు మొన్నటిదాకంటే అవును.
ఇది ఒక మహా ఉద్యమం, జనం బాట అనేది ఒక ప్రజా ఉద్యమం, ఇది ఒక మహోజ్వలమైన ఉద్యమం. ఈ ఉద్యమంలో అనేక శక్తులు కలిసి వస్తాయి, అనేక శక్తులు సహకరిస్తాయి, అనేక అనేక మంది వ్యక్తులు వస్తారు, వాళ్ళందరి సహకారం తీసుకొని ముందుకు పోతాం.
దీన్ని భూతద్దంలో చూపించి చేసే సేవ, తర్వాత రేపటి కోసం చేసేటువంటి ఆలోచనలు వీటన్నిటి చూసి మెచ్చుకునేది పోయి ఈ చిన్న చిన్న అంశాల చుట్టూ తిరగడం అనేది కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది, బాధ కూడా కలిగిస్తూ ఉంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. కాకపోతే జనంలో ఉన్న ప్రశ్నలు ఇవి. రైట్. ఇంకొకటి ఇంకా కూడా చాలా మందిలో అస్సలు సందేహం తీరట్లా. అది ఏంటంటే KCR బ్లెస్సింగ్స్ లేకుండా కవిత రాజకీయం చేయగలుగుతుందా ఈ తెలంగాణ రాష్ట్రంలో? నిజంగానే వెన్నుపోటు పొడిచిందా? ఈ రెండింటికి జనంలో అసలు ఆన్సర్ లేదు ఇప్పటికీ.
మీ ప్రశ్నకు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, కొంచెం ఎడిట్ చేయకుండా కట్ చేయకుండా ప్రజలకు చూపెట్టండి.
ప్లీజ్.
కవితక్కకు వెన్నుపోటు పొడిచినారు, కవితక్క ఎవరిని వెన్నుపోటు పొడవలేదు.
ఓకే.
మరీ మరీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, కవితక్క మోసగించబడింది, ఎవరిని మోసగించలేదు. కవితక్క వివక్షకు గురి కాబడింది, ఎవరిని తను వివక్షపూరితంగా చూడలేదు. కవితక్క రాజకీయంగా ఎవరు ఈ రాష్ట్రంలో ఎదుర్కోనని అనేక ఇబ్బందులు అంతర్గతంగా ఎదుర్కొన్నది. అయినా కూడా ధైర్యాన్ని కోల్పోలేదు, పట్టుదలగా ముందుకు సాగింది. అపనిందలు, తర్వాత అక్రమ కేసులు బనాయించబడినవి, ఇంకా నిరూపణ కాలేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, వీటన్నిటికంటే మీరు పదే పదే అడుగుతున్నారు KCR బ్లెస్సింగ్ లేకుండా, KCR ఆశీర్వాదం లేకుండా ముందుకు వెళ్తుందా అని.
దీనికి ఆన్సర్ కావాలి నాకు. ఎస్.
KCR గారు మాత్రమే కాదండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బాధిత ప్రజానికం ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కవితక్కకున్నది. మాకు కేవలం KCR గారి ఆశీర్వాదము లేకపోతే ఇంకొక నాయకుడి ఆశీర్వాదం కోసం ఎదురు చూసే పరిస్థితిలో కవితక్క లేదు. అటువంటి చిన్నగా ఆలోచించే వాళ్ళ పట్ల మేము జాలిపడడం తప్ప ఇంకో మార్గం లేదు. కానీ చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ ప్రాంతంలో చిట్ట చివరి గ్రామం దాకా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి చిన్న సమస్య అయినా కూడా దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని పరిశీలించడం, పరిష్కారం కోసం పనిచేయడం కోసం ముందుకు సాగుతున్నటువంటి జనం బాట కార్యక్రమం ఇది.
ఓకే.
అటువంటప్పుడు మాకు అడవిలో ఉన్నటువంటి ఆదివాసీ గోండు బిడ్డల నిండైన ఆశీర్వాదం ఉన్నది. అటు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలదిను, ఇటు అటవీ ప్రాంతంలో ఉన్న గిరిజన బిడ్డలను, ఇటు దళితులు బహుజనులకు సంబంధించినటువంటి బిడ్డలు, మరీ ముఖ్యంగా ఈ తెలంగాణ ఏ ఏ ఎందుకోసమైతే కొట్లాడి తెచ్చుకున్నామో ఆ ఆకాంక్షలు నెరవేరబడలేదనేటటువంటి అసంతృప్తి ఉన్నటువంటి వర్గం ఏదైతే ఉందో మెజారిటీ ఆ వర్గం ఆశీర్వాదం నిండుగా ఉన్నది. అది చాలు కవితక్కకు.
అయితే ఇది కుటుంబ కలహంలాగానో లేదంటే పదవుల కోసం కవితక్క బయటికి వచ్చింది అనేది ఒక
మీరేమనుకుంటున్నారు చెప్పండి? నేను అడుగుతున్నా మిమ్మల్ని, మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఇన్ని విషయాలు గమనించిన వాళ్ళుగా, నిశితంగా చూసిన వాళ్ళుగా, జరిగిన పరిణామాలు వరుసగా టీవీ సీరియల్లో వచ్చినట్టుగా నడిచినప్పటికీ ఇంకా మనం ఆ ప్రశ్నల దగ్గర ఉంటే రేపు మనము మనం ప్రజలకు చెప్పాల్సిన వాళ్ళం, ప్రజల ఆలో నివృత్తి చేయాల్సిన వాళ్ళం, ప్రజల సందేహాలు నివృత్తి చేయాలి, అనుమానాలు కలిగించకూడదు.
నన్ను నన్ను మీరు <laughs> ఎస్. లేదు లేదు. నా అప్డేట్ నా అప్డేటెడ్ ప్రశ్న వినండి. ఎగ్జాక్ట్లీ. ఇవన్నీ ఇవి ప్రజల్లో ఉన్న సందేహాలు.
ప్రజలకు మనము మంచి విషయాలు చెప్పాలి, నిజాలు చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు.
ఎగ్జాక్ట్లీ.
అన్నిటికంటే మించి పరిశోధించినటువంటి వార్తల్ని చెప్పే ప్రయత్నం చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు అనుకుంటున్నవి, వీళ్ళు అనుకుంటున్నవి, తర్వాత కుట్రల కుంపట్లలో ఆ కర్మాగారాల్లో నుంచి వచ్చే ప్రశ్నల్ని మరింతగా వండి వార్చి మనం మాట్లాడుకోకూడదు.
తయారు
ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా.
లేదు లేదు.
కవితక్క కడిగిన ముత్యంలాగా నిలబడి ఉన్నది.
రైట్.
రేపటి తరం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఆశా కిరణంలాగా ఉన్నది. కవితక్క ఈ దేశం గర్వించదగ్గ ఒక పెద్ద మహిళా నాయకురాలిగా, గొప్ప మహిళా నాయకులుగా రాబోతా ఉన్నది.
హ్మ్.
ఈ అవాకులు చవాకులు పేలే వాళ్ళు, అబద్ధ ప్రచారాలు చేసే వాళ్లకు నేను మీ మీ ద్వారా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అబద్ధాలు చెప్పేటటువంటి వాటల ఆటలు కట్టు.
ఓకే. ఓకే.
రేపటి భవిష్యత్తు నిర్మాణంలో కవితక్క వెంట ఒక మహాప్రభంజనం ఉన్నది. ఆ మహాప్రభంజనం ఈ కుట్రల కుంపట్లను కూల్చడానికి సిద్ధంగా ఉన్నది. కవితక్కకు పట్టం కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నది. అది రాజకీయ శక్తిగా మలిచే క్రమం లోపల, రాజకీయ శక్తిగా మేము ఎదిగే లోపల కూడా ఖచ్చితంగా ప్రజా సమూహ బలంతోనే ముందుకు పోతాం. ఇది నిజం.
రెండు ప్రశ్నలు. ఒకటి, ఇక బీఆర్ఎస్‌లో ఉంటే ఎప్పటికీ నేను ముఖ్యమంత్రిని కాలేను.
ఎవరు చెప్పారు? ఎందుకు గారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎందుకు గారు చెప్పండి. ఎవరు చెప్పారు చెప్పండి.
అందుకే అంటున్నా, అందుకే అన్నా. కేటీఆర్ కేటీఆర్ అడ్డుగా ఉండగా
ఎందుకు ఎందుకు గారు? ఎవరు అడ్డు ఉంటే ఏమండి, ప్రజలు అండగా ఉన్నారు.
అసలు ఆమె కల్వకుంట్ల అనే పేరు పెట్టుకుంటేనే సహించలేకపోతున్నారు పేరులు.
ఇవాళ ఎందుకు అడుగుతున్నారు అంటున్నా. పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోమని అభ్యర్థిగా ప్రకటించింది మీరే కదా. అప్పుడు కల్వకుంట్ల కవితనే మీరు బీఫామ్ ఇచ్చినారు కదా.
విడిపోయాక ఎందుకు?
పార్లమెంటు సభ్యులకి ఎందుకు మారుతుంది అది?
విడిపోయాక విడి
అంటే రాజ్యాంగాన్ని గౌరవించట్లేదు అన్నట్టు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించట్లేదు అన్నట్టు, అంటే ఆడబిడ్డ మీద వివక్ష ఉన్నట్టు, ఆడబిడ్డ మీద వివక్ష ఉన్నట్టే కదా.
ఆ! KCR ఫోటో పెట్టుకోవడానికి కూడా ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
అంటే ఒక మగపిల్లగాడికి ఒక న్యాయము, ఆడపిల్లకు ఒక న్యాయమా? ఏ ఏ సంస్కృతి వైపు వెళ్తున్నాం మనం? ఏ ఏ సంస్కృతికి పట్టం కట్టాలనుకుంటున్నాం?
హ్మ్.
అంటే నేను అంటున్నా చాలా స్పష్టంగా, ఎవరి మనోభావాలు ఏమని ఇబ్బంది పడతారని అనుకుంటే వాళ్ళ కర్మ, నేనేం చేయలేను. కానీ ఒక ఆడబిడ్డ మీద విషం చిమ్మి, ఒక ఆడబిడ్డను అబద్ధ ప్రచారాల సుడిగుండంలోకి నెట్టివేసి, ఆమె మీద అపని నిందలు నినాపనిందలు వేసి, చివరికి జైలుకు పంపించి, వచ్చిన తర్వాత రాజకీయాలు చేయొద్దని, వచ్చిన తర్వాత ఆమె ప్రజాప్రతినిధిగానే నిలబడకూడదని, ప్రజాక్షేత్రం నుంచి దూరంగా పొమ్మని కుట్రలు పనినా మీరా మాట్లాడేది? ఇవాళ ప్రజల సమూహం అంతా కదిలి ఒక ఆదిశక్తిలాగా ముందు నిలబెట్టబోతుంది కవితక్కను. తట్టుకోవడం ఎవరి తరం కాదు.
హ్మ్.
నేను చెప్తున్నా, మీరు అడిగిన దాంట్లో ఆవేదన కూడా ఉన్నది, ఆందోళన ఆందోళనతో కూడినటువంటి ప్రజల ఆలోచనలు కొన్ని ఉన్నాయి. వాటిని పటాపంచలు చేయాల్సిన అవసరం ఉన్నది.
యెస్.
ఈ అబద్ధపు మాటలకి, ఈ కట్టుకథలకి కాలం చెల్లింది కాబట్టి నిజాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
కరెక్ట్.
వందకు వంద శాతం రాజ్యాన్ని గ రాజ్యాంగాన్ని గౌరవిస్తామని మాట ఇచ్చి రాజకీయాలకు వచ్చి పదవులు అనుభవించిన వాళ్ళు ఇవాళ ఒక ఆడబిడ్డ, ఇంట్లో ఉన్న ఆడబిడ్డ మీద కూడా ఇట్లా ఆలోచిస్తున్నారంటే మీకు అధికారంలోకి చెలాయించే అర్హత మీకు లేదు, మీరు ప్రజాప్రతినిధిగా కొనసాగే అర్హత మీకు లేదు.
ఓకే.
ఈ ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వాడు అసలు ప్రజాస్వామ్య వ్యవస్థలో నిలబడడానికి హక్కు లేదు అంటాను నేను.
హ్మ్.
కవితక్క మాత్రమే ఇవాళ ఇట్లా అయింది, ఈ సందర్భం వచ్చింది కాబట్టి నిలబడి కొట్లాడుతుంది. మామూలు వాళ్ళ పరిస్థితి ఏంది? సామాన్యుల పరిస్థితి ఏమిటి? ఒక సామాన్య ఇంటి ఆడబిడ్డ, ఒక చిన్న చిన్న ఆస్తి పంపకాలు వచ్చినప్పుడే ఆడబిడ్డది ఒక పాలు, మగబిడ్డకు గొప్ప పాలు అనేటటువంటి పరిస్థితి, చదివించే దగ్గర వివక్ష, రాజకీయాల దగ్గర వివక్ష, ఇట్లా ఎందుకు ఆలోచించాలి అంటున్నాను.
మీరు పాయింట్‌కొచ్చారు. ఆ!